Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే మనకు అందుతున్నటువంటి ఒక బ్రేకింగ్ సమాచారం ఏంటి అంటే, ముందస్తు బెయిల్ కోసం మాచర్ల ఈవీఎం సంఘటనలలో A1 నిందితుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం అప్లై చేసుకున్నారు. కాసేపట్లో విచారణ జరగబోతోంది అనేటువంటిది వచ్చినటువంటి ఒక వార్త. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అనేది అయితే తెలీదు. ఇప్పటి వరకు ఉన్నటువంటి వివరాలు, విషయాలు ఇవన్నీ మనం చూసిన తర్వాత అసలు ఇందులో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ముందు ముందు ఏం జరగబోతోంది అనే దాని మీద లీగల్ ఒపీనియన్ కావాలి కాబట్టి ఆ ఒపీనియన్ అందజేయడానికి, మిగతా వివరాలు తెలియజేయడానికి మనతోటి senior political analyst cum lawyer, high court of Andhra Pradesh Daddala Jagadeesh గారు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మిగతా వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి పవన్ కృష్ణమూర్తి గారు.
సో ఈ మధ్య బాగా పొలిటికల్ అనాలిసిస్లు బాగా ఎక్కువైపోయాయి మీకు.
ఎక్కువైపోయినా అనుకుంటే కూడా రాష్ట్రంలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయనడం బెటర్ ఏమో.
ఓకే, సో ఏంటిది మాచర్ల సంఘటన మనం తీసుకున్నట్లయితే కంప్లీట్ అవుట్రేజియస్ అనేది చాలా మంది చెప్తున్నారు. అట్ the same time పెట్టిన సెక్షన్లు కానీ, జరుగుతున్నటువంటి తీరు కానీ, అలాగే ఎన్నికల కమిషన్ కానీ, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ వ్యవహార శైలి కానీ అన్ని అనుమానాస్పదంగా ఉన్నాయి. దాదాపు 2 రోజుల పాటు అరెస్ట్ జరుగుతుంది. అరెస్ట్ చేయడానికి 4 బృందాలు తెలంగాణకి వెళ్ళాయి అనేటువంటిది ఒక వార్త. లేదు తమిళనాడు వెళ్ళిపోయాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేది ఇంకొక వార్త. లేదు అక్కడి నుంచి వీసా అవసరం లేనటువంటి విదేశాలకి తరలించబడ్డాడు అనేటువంటిది ఒక వార్త. ఎందులో నిజం ఉంది ఏంటో తెలియదు. నేను రాత్రేమో కొన్ని ప్రముఖ టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా చెప్పేయడం, అరెస్ట్ జరిగిపోయింది, కాసేపట్లో నర్సరావుపేట కోర్టులో ఆయన హాజరుపరుస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా చెప్పేశారు. అసలు ఇందులో ఇప్పటి వరకు ఉన్నటువంటి వాస్తవం ఏంటి?
కృష్ణమూర్తి గారు, ముందుగా మీకు మన యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. మామూలుగా మనం ఇప్పటి ఏపీ రాజకీయాల గురించి ఒక మాట మాట్లాడుకుంటూ రిమైనింగ్ వాటిలోకి వెళ్ళిపోదాం. కుక్క మనిషిని కరిస్తే వార్త కాదండి, ఎందుకంటే అది కుక్క. మనిషి కుక్కను కరిస్తే వార్త.
<laughs> బాగా చెప్పారు.
పరిస్థితులు అనలైజ్ చేస్తూ మనిషి కుక్కను కరిస్తే వార్త. మనం ఒక్కసారి 1952 స్వతంత్ర భారతదేశంలో మొదటి ఎన్నికలు జరిగినప్పుడు ఆ ఎన్నికల ముందే మన చట్టాలు రూపొందించబడినాయి.
అవును
ప్రజా ప్రాతినిధ్య చట్టం అంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అనేది ఒకటి సపరేట్గా రూపొందించబడింది. అంటే ప్రజా ప్రాతినిధ్యం వహించే వ్యక్తికి రిప్రజెంటేషన్, ప్రజల తరపున తన బాణి వినిపించే వ్యక్తి, అలాంటి వ్యక్తులు, అలాంటి వ్యవస్థకి సంబంధించి ఒక చట్టం రూపొందించబడింది.
అవును
ఆ చట్టం ఏం చెప్తుంది? As a MLA, as a MLC, as a MP ఏ విధంగా ఉండాలి? ఎందుకంటే వాళ్ళు చట్టాలు చేసే చట్టసభల్లో ఉంటారు, శాసనసభల్లో ఉంటారు.
అలాంటి వాళ్ళు ఎలా ప్రవర్తించాలి అని ఆ నియమావళి, వాటికి కావాల్సిన అర్హతలు, ఆ క్రమశిక్షణ ఇవన్నీ ఉంటాయి. ఇది చెప్తూ మన రిమైనింగ్ మన ఏపీ ఎలక్షన్ వరకు వచ్చేద్దాం. ఎన్నికలు ప్రశాంతంగా అత్యంత పెద్దదైన ప్రజాస్వామ్యం, రెండో పెద్ద, ప్రపంచంలో రెండో పెద్దదైన ప్రజాస్వామ్యం అనొచ్చు. పెద్దవాటిలో ఒకటైన భారతదేశ ప్రజాస్వామ్యంలో మొదటి ఘట్టం, చాలా ముఖ్యమైన ఘట్టం ఎన్నికలు. ఈ ఎన్నికలను సజావుగా నిర్వహించుకోవడంతోనే ప్రజాప్రతినిధుల్ని మనం సక్రమంగా ఎన్నుకోవడం ద్వారానే భవిష్యత్తులో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలం. పునాది లాంటివి ఈ ఎన్నికలు.
Correct.
అందుకే ఈ విషయాలన్నీ చెప్తూ 1952లో మొదటి ఎన్నికల కోసం 1951లో రూపొందించిన చట్టాలని, ఆ తర్వాత అమెండ్మెంట్స్ వచ్చి ఉండొచ్చు, అది వేరే విషయం. మనం ఒక్కసారి 4 సార్లు పల్నాడులోని మాచర్ల నుంచి ఎన్నికైన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడుకుంటే, ఈయన నేర చరిత్ర పుంకాను పుంకాలుగా చెప్పొచ్చు. గతంలో ప్రజా ఉద్యమాలు వచ్చాయి. ప్రజల భూముల్ని దోచుకున్న వాళ్ళపైన ప్రజలు పోరాటం చేస్తే వాళ్ళపైన దౌర్జన్యం చేసిన ఘటనలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాంటి వ్యక్తి మొన్న ఎన్నికల్లో, నేను వైసీపీకి సంబంధించిన పిన్నెల్లి గురించే కాకుండా బ్రహ్మనాయుడు గురించి కూడా, రిమైనింగ్ వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవచ్చు మనం. బట్ ఇప్పుడు ఇక్కడ ఇది టైటిల్ ఈయన గురించి వస్తుంది కాబట్టి చెప్తాను. 13వ తారీఖు ఆయన చేసిన దౌర్జన్యాలు, ఆయన మాట్లాడిన మాటలు, సెక్షన్లకి అందని 10 సెక్షన్ల పైన కేసు పెట్టడం అనేది 10 సెక్షన్లలో కూడా ఈయన తప్పు చేశాడని నిరూపణ అయింది. Not only 1వ, 2వ, 3వ సెక్షన్లు. యాక్చువల్గా ట్రేస్ పాస్, ఒక నిబద్ధతగా ఎన్నికలు జరిగే చోటుకి వెళ్ళాలనుకుంటే ఐడి కార్డు చూపించో లేకపోతే తను ఎవరో తెలిసి లోపలికి వెళ్ళాలి. ఆ తర్వాత తను వచ్చిన పని యాజ్ ఏ అభ్యర్థిగా అతనికి ఒక రైట్ ఉంటుంది. ఎన్నికల సరళిని పరీక్షించడానికి అర్హత ఉంటుంది ఆయనకి. లేదు అక్కడ ఏదైనా తప్పు జరిగింది అనుకుంటే రిటర్నింగ్ ఆఫీసర్కి ఫిర్యాదు చేసే వెసులుబాటు అతనికి ఉంటుంది. అలా ఏం లేకుండా మనం చూసిన ఒకే బిట్ అనుకున్నాం, రిమైనింగ్ ఏదో ఉంది అది అని మిగతా వాళ్ళు చెప్తారు. ఆ బిట్లో ఏమైంది, నేరుగా వెళ్ళడం, ఈవీఎంను బద్దలు కొట్టడం, అది మళ్ళీ ఎక్కడ సక్రమంగా పగలలేదని రెండోసారి బద్దలు కొట్టడం మనం చూసాం. ఇది కూడా ఎప్పుడు బయట వచ్చింది, 19వ తారీఖు 20వ తారీఖు బయట వచ్చింది. ఇక్కడ ఎన్నికల కమిషన్ మొదటిసారి మొదటగా చెప్పుకోవాల్సి వస్తే ఎన్నికల కమిషన్ ఈసీ ఫైలుని స్పష్టంగా చూపిస్తా ఉంది. ఇక్కడ Monitor web casting లో ఎక్కడ ఏం జరుగుతుందో చూసి తక్షణమే స్పందించాల్సిన ఎన్నికల కమిషన్ స్పందించలేదు.
Correct.
యాజ్ ఏ ప్రైమరీగా మనం తీసుకోవాల్సిన విషయం. ఆ తర్వాత 13వ తారీఖు ఎలాంటి ఫిర్యాదు అందలేదు, ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఏది ఒక ఇంపార్టెంట్ ప్రజాస్వామ్యంలో ఇంపార్టెంట్ ఈవెంట్ అయిన ఎన్నికల విషయంలో ఈవీఎంని బద్దలు కొడితే, అతి దారుణంగా దౌర్జన్యం చేసి బద్దలు కొడితే, ఆ బద్దలు కొట్టినప్పుడు అక్కడే ఉన్నటువంటి మరో పార్టీకి చెందిన వ్యక్తి ఇతన్ని నిరోధిస్తే అతని పైన దాడి చేస్తే nothing but murder attempt, అతని పైన దాడి చేస్తే ఇవేమి 15వ తారీఖు వరకు వెలుగు చూడలేదు. 15వ తారీఖు కూడా ఏం వెలుగు చూసింది? ఇవి ఎందుకు పగిలిందో చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి విఆర్ఓ ఏం చేశాడు, ఈ ఒక అన్నోన్ పర్సన్, ఒక స్ట్రేంజర్ వచ్చి దాన్ని పగలగొట్టాడని చెప్పి పంచనామా కూడా లేకుండా ఒక ఎఫ్ఐఆర్ని నమోదు చేశారు 15వ తారీఖు, 2 రోజుల తర్వాత. ఇప్పటి వరకు కూడా ఆ వెబ్ కాస్టింగ్లో ఏం జరిగిందో ఎలక్షన్ కమిషన్కి తెలియదు, పోలీసులకు తెలియదు. ఇది పల్నాడు జరిగిన దౌర్భాగ్యం. దీనికి బాధ్యత పోలీసులతో పాటు ఈసీ కూడా బాధ్యత వహించాలి. ఆ తర్వాత 19వ తారీఖు కావచ్చు, 20వ తారీఖు కాబట్టి ఒక వీడియో వచ్చి, ఒక వీడియో పిక్ మనకు బయట వచ్చింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేస్తున్నట్టు.
Correct.
అప్పుడు దానిపైన ఎఫ్ఐఆర్ రాసి ఆ తర్వాత అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం జరిగింది. అయితే ఇక్కడ అప్పటి వరకు ఎక్కడున్నాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి? ఆయన ఇంట్లో గృహ నిర్బంధంలో ఉన్నాడు. 15వ తారీఖు కావచ్చు, 13వ తారీఖు కావచ్చు, 14వ తారీఖు కావచ్చు, 15వ తారీఖు కావచ్చు. అలాంటి వ్యక్తి వితౌట్ పర్మిషన్, వితౌట్ కన్సర్న్, పోలీసులను అడగకుండా, పోలీసులే నాకు చెప్పారు నన్ను హైదరాబాద్ వెళ్ళిపోమని, శాంతి భద్రతల కోసం, భద్రతలు కాపాడడానికి అని చెప్పి ఆయన చెప్పడం, దీనికి ఎలాంటి రుజువులు లేవు, పోలీసులు అతను పంపించినట్టు తర్కణలు లేవు, వెళ్ళిపోయాడు.
Correct.
20వ తేదీ ఎప్పుడైతే ఇతని పైన కేసు నమోదైందో, వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళి కేబిహెచ్విలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి హిందూ అపార్ట్మెంట్, మేబీ నాకు నేమ్ గుర్తున్నాడు, అక్కడ అతను ఉన్నట్టు గుర్తించి ఆ అపార్ట్మెంట్ దగ్గర అతని కోసం కాపు కాశారు. ఇది ఇంపార్టెంట్ అండి. నేను ఎందుకు ఈ విషయాలు చెప్పాల్సి వస్తుందంటే, కేంద్రంలోని ఎన్నికల సంఘం కావచ్చు, రాష్ట్రంలోని ఎన్నికల సంఘం కావచ్చు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఏపీ ఇప్పటి పోలీస్ బాస్ కావచ్చు, వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకోవాల్సిన ఒక విషయంలో ఒక ఇంట్లో ఉన్నాడిని గుర్తించి ఆ ఇంటి బయట కాపు కాస్తుంటే ఆయన ఎలా తప్పించుకున్నాడు? ఎవరికి అర్థమైన విషయం ఇది. ఆ తర్వాత అతన్ని ఫాలో చేశాము. ఎక్కడో రుద్రవరం మేబీ హైదరాబాద్ లో రుద్రవరం దగ్గర అతని కార్లు
ఇస్నాపూర్ అని చెప్పన్నారు, సంగారెడ్డి,
సంగారెడ్డి మేబీ రుద్రవరం, ఇంకో పేరు కూడా హుస్నాబాద్ సంథింగ్, ఇస్నాపూర్.
ఇస్నాపూర్,
అక్కడ ఆయన కార్లు దొరకడం, ఆయన డ్రైవర్ దొరకడం, వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఇంకో వీడియో ఫుటేజ్ కూడా వచ్చిందండి. వీళ్ళని ఫాలో చేస్తున్నట్టు ఒక వీడియో ఫుటేజ్, అదేదో సినిమాలో లాగా దాన్ని కూడా సినిమాటిక్ లాగా అది రిలీజ్ చేశారు.
అవును, చేజింగ్ లాగా
అలాంటి వ్యక్తి అలాంటి సన్నివేశంలో అతను తప్పించుకున్నాడని ఒక వార్త జరుగుతుంటే ఈసీ ఒక మాట, ఈసీ ఒక ముఖేష్ కుమార్ మీనన్ ఒక మాట చెప్పారు. ఏమని? సిగ్గుమాలిన చర్య, ఇలాంటి సిగ్గుమాలిన సంఘటన జరిగింది ఇక్కడ పల్నాడులో అని చెప్తూ కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీనిపైన సీరియస్ గా ఉంది, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి 7 సంవత్సరాలు తక్కువ కాకుండా శిక్ష పడే విధంగా మేము ఈ కేసు నమోదు చేశాము, అతన్ని పట్టుకుంటామని చెప్పారు. హాఫ్ అన్ అవర్, 1 అవర్ లేదు ఈరోజు రాత్రిగా పట్టుకుంటామని చెప్పారు. కానీ నిన్నటి రోజు ఏమీ జరగలేదు. అతను దుబాయ్ వెళ్ళిపోయాడా, వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి పటాయ వెళ్ళిపోయాడు, వాళ్ళు ఆల్రెడీ ఎస్కేపు, ఒక ప్రముఖ మీడియా ఛానల్ మీడియా వాళ్ళకి సపోర్ట్ చేసింది, ఇలాంటి వార్తలన్నీ వచ్చాయి. ఆ తర్వాత మీరు అన్నట్టు ఎలాంటి వార్తలు లేవు. ఇవన్నీ శాస్త్రబద్ధ లేదు, ఒక చెప్పాల్సిన వాళ్ళు
ఎవిడెన్స్ అనేది ప్రాపర్ గా లేదు.
వితౌట్ ఎవిడెన్స్ చెప్తున్నారు. ఈ క్రమంలో రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదండి. రెడ్ కార్నర్ నోటీసులు ఎప్పుడైతే జారీ అవుతాయో, ఎప్పుడు జారీ అవుతాయి? పారిపోతాడనే అనుమానం ఉన్నప్పుడు జారీ అవుతాయి.
అవును
అయితే అప్పటికి ఒకరోజు ముందు, 2 రోజుల ముందు ఆయన పారిపోయడం లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోవడం నవ్వే డేస్, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం నవ్వే డేస్ పెద్ద విషయం కాదు.
అవును,
అది ఇప్పటివరకు బయట రాలేదు. సామాన్యునికి అనుమానాలు రేకెత్తించడానికి అవకాశం ఉన్న వ్యవహారం ఏమంటే, ఇండియాలో ఉన్నాడా, వెళ్ళిపోయాడా, వెళ్ళి
ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అదే ఇండియా, అసలు ఇండియాలో ఉన్నాడా లేదా తెలంగాణలోనా, తమిళనాడులోనా, లేదంటే కర్ణాటకలోనా, ఎక్కడున్నాడు?
ఏమండి
సో అదే ఈ అనుమానాలు బాగా గట్టిగా ఉన్నాయని అంటున్నా.
పట్టుకోలేకపోవడం, అదే అండి, పట్టుకోలేకపోవడం, అసమర్థత, మేబీ పరిస్థితులు రెండింటినీ అందాం మనం. వాళ్ళ అసమర్థత అంటే కూడా మనం పరిస్థితులు. అయితే ఉన్నాడా లేదా చెప్పడానికి కూడా మీకు కుదరలేదంటే మీ పైన నమ్మకం ఎలా కలుగుతుంది ప్రజలకి?
నమ్మకం ఏం లేదు. ఇక్కడ చాలా ఓపెన్ ఫ్యాక్ట్ మాట్లాడాలి అంటే ఎన్నికల కమిషన్ అంటే ఇందాక మీరు చెప్పినటువంటి మొత్తం ప్రాసెస్ 13వ తేదీ ఎన్నికలు జరిగాయి. 14వ తేదీని నుంచి మొత్తం సంఘటనలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ వచ్చే హౌస్ అరెస్ట్ కానీ జరిగినటువంటి హింస కానీ ఇదంతా. బట్ 13వ తేదీన జరిగినటువంటి విధ్వంసం మొత్తం ఓవరాల్ గా మాచర్లలో 7 సెగ్మెంట్లలో పెట్టినటువంటి కేసులు ఏదైతే ఈ ఎస్ఐటి బృందం మొత్తం ఇన్వెస్టిగేట్ చేసి ఎఫ్ఐఆర్ తెప్పించుకుని ఇవన్నీ పెట్టిందో దీంట్లో ఎక్కడ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు కానీ ఇవి రాకపోవడం అంటే ఎస్ఐటి కూడా ఒక జోక్ అయిపోయింది. రెండోది మీరు ఇందాక అన్నట్టుగా presiding officer, district presiding officer ఉండేటువంటిది ఐఏఎస్ ఆఫీసర్, జిల్లా collector, first class magistrate.
ఎస్,
So web casting లో ఏ ఏ నియోజకవర్గంలో ఏ బూత్ లో ఏం జరుగుతోంది అన్నటువంటి వివరాలు ఆన్లైన్ లో చూస్తూ మాకు అక్కడ ఏం తెలియలేదు అని చెప్పడం అంటే జిల్లాకి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్, ప్రిసైడింగ్ ఆఫీసర్ ఆయన ఒక పెద్ద జోక్ అయిపోయింది. ఓవరాల్ గా మానిటర్ చేసేటువంటి ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ సిఇఓ వీళ్ళు ఒక జోక్ అయిపోయింది.
జోకే.
పోలీసులు కేసు ఏదైతే నమోదు చేశారో ధ్వంసం అనే దాంట్లో అక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసరు వచ్చింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని తెలిసినప్పటికీ గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పడం అనేది ఇంకొక పెద్ద జోక్.
అసలు మనం ఆ చిన్న పిక్ చూస్తే, ఆ వీడియో పిక్ చూస్తే అతను రావడం, వీళ్ళు లేచి నమస్కారం పెట్టడం, ఆ తర్వాత అతను వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇవన్నీ క్లియర్ కట్ గా క్రిస్టల్ క్లియర్ గా కనబడుతున్నాయి.
ఎస్,
అయినప్పటికీ మభ్యపెట్టడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు. నేను ఇంకో విషయం అండి, ఇక్కడ ఈసీ డొల్లతనం, ఇప్పటి సిఎస్ డొల్లతనం, సిఎస్ కూడా బాధ్యత దీనికి. అతనేమి దీన్ని అతను వదిలేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈసీ తర్వాత ఇక్కడున్న పర్యవేక్షణ మొత్తం సిఎస్ కనుసనలో జరుగుతుంది, తర్వాత పోలీస్ బాస్ కనుసనలో జరుగుతుంది.
కరెక్ట్,
సో ఈసీ అయితే ఈ రాష్ట్రానికి కొత్త కావచ్చు కానీ సిఎస్ కొత్త కాదు, డిఎస్సి కొత్త కావచ్చు కానీ సిఎస్ కొత్త కాదు.
అవును.
ఇక్కడ క్షుణ్ణంగా రాష్ట్ర పరిస్థితులు తెలిసిన వ్యక్తి సిఎస్. సిఎస్ ని విచారించాల్సిన అవసరం ఆయనకి తెలిసిన విషయాల్లో ఎందుకు ఆయన సలహా ఇవ్వలేకపోయాడు, ఆయన అనుభవాన్ని ఎందుకు ఈసీతో పంచుకోలేకపోయాడు, దీనిపైన అనుమానాలు ఉన్నాయి. రెండో విషయం ఏమంటే, ఒక్కసారి మీరు అన్నట్టుగా ఈ వ్యవహారం అంతా నడిచిన తర్వాత కూడా హైదరాబాద్ పోలీసులు కావచ్చు, హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, మనకు కోఆపరేట్ చేసింది. అక్కడ మనకు మీడియాలో కూడా అతను సంగారెడ్డి ఎస్పీ కూడా మాట్లాడాడు, కొన్ని బృందాలు మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి. మీరు వెంబడించినప్పుడు తర్వాత కూడా మీకు దొరికాడు, డ్రైవర్ దొరికాడు, కొన్ని వాహనాలు కూడా మీరు మీ స్వాధీనంలోకి తీసుకున్నారు. అక్కడి నుంచి మీరు రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడానికి, ఇతను పారిపోవడానికి ఉన్న సమయాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకొని ఒక క్రిమినల్ని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన ఒక క్రిమినల్ని మీరు ప్రివెంట్ చేయడంలో ఫెయిల్యూర్ అయినారనేదాన్ని ప్రజలు నమ్ముతున్నారు ఈరోజు.
వాస్తవంగా ప్రతిపక్షాలు కావచ్చు, ఇప్పుడున్న అధికార పక్షం తాత్కాలిక ప్రభుత్వం, ఆపద్ధర్మ ప్రభుత్వం కావచ్చు, ఈసీ పైన వాళ్ళు అభియోగాలు చేస్తున్నారు. అలాంటప్పుడు మెరుగ్గా మీకు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం కానీ మీ పైన అభియోగాలు చేస్తున్నప్పుడు మీ డ్యూటీ ఇంకెంత మెరుగ్గా చేయాలి, ఇంకెంత అడ్డాలి మీరు.
ఎగ్జాక్ట్లీ.
ఆ విషయంలో ఈసీ డొల్లతనం బయటపడుతుంది. ఇప్పటికి కూడా మనకి మీరు అన్నట్టు
అంటే ఇది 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 డొల్లతనం అని అనుకోవాలా? మనకు తెలీదు, కొత్తగా ఎలక్షన్ నిర్వహిస్తున్నారు వచ్చినటువంటి కమిషనర్ కానీ వీళ్ళు కానీ అనేటువంటి ఒక భావన అయితే డెఫినెట్ గా ప్రజల్లో లేదు. ఎందుకంటే అన్ని సమాయత్తం అయిన తర్వాతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఒక్కొక్క స్టేట్ కి నియమించి వీళ్ళైతే పర్ఫెక్ట్ గా చేస్తారు, వీళ్ళు ఇందులో నిష్ణాతులు ఉన్నారు అని ప్రతి ఒక్కళ్ళని పంపించారు. సో ఎన్నికలు నిర్వహించడం అనేటువంటిదే వీళ్ళ మీద ఉన్నటువంటి బాధ్యత. సో ఇక్కడ డొల్లతనం అనే పాయింట్ కాకుండా చాలా మంది అనేది ఏంటంటే మీరు అన్నట్టుగా ఇక్కడ అధికారం ఇప్పుడు ఉన్నటువంటి ఆపద్ధర్మ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ లేదు కూటమి తరఫున ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆరోపణలు చేసేది ఈసీ మీద, మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని వీళ్ళంటే వాళ్ళకు పూర్తిగా అమ్ముడుపోయారు, వాళ్ళ జోబులో సంస్థలాగే ఈసీ పనిచేస్తుంది అనేది వైసీపీ వాదన. బట్ రెండిట్లో ఇక్కడ సారూప్యత ఏదైతే మనం చూస్తున్నామో, దాడులు జరిగింది ప్రత్యర్థుల మీద అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, దాడులు చేయించిందంతా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది చాలా క్లియర్ గా ఎవిడెంట్ గా తెలుస్తున్నటువంటి అంశం. మరి ఇక్కడ ఎన్నికల కమిషన్ మొత్తం అన్నింటికి బాస్ అయినప్పుడు కోడ్ నడుస్తున్నంత సేపు చీఫ్ సెక్రటరీకి కానీ డీజీపీకి కానీ ఇతరత్ర వ్యవస్థలకు కానీ డైరెక్ట్ ఆర్డర్స్ ఎందుకని ఆన్ టైం ఇవ్వకుండా తాత్సారం చేస్తూ వచ్చారు? అంటే ఏమైనా కొలుడయ్యారంటారా పైన ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి ఇంకా అనుబంధం అనేది ఏమైనా నడుస్తుందంటారా through Jawahar Reddy?
Very valuable question అండి. మీకు ఒక చిన్న మనం లాజిక్ మిస్ అవుతున్నాం ఇక్కడ. ఆ లాజిక్ ఏమంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీస్ బాస్ గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి మార్చారు. అది కూడా ఎప్పుడు మార్చారు? సమీపంలో, ఇంకా ఎలక్షన్స్ 1 week maybe 10 days లోపలే అతన్ని బదిలీ చేయడం, ఆల్ ఆఫ్ సడన్ గుప్తా గారు రావడం, ఇది జరిగింది. పోలీస్ బాస్ మాత్రమే అవినీతి పడ్డా లేదు, ఆయన అవినీతి పడ్డ దానికి మనకి ఆస్కారం లేకపోతే కూడా, ఆశ్రిత పక్షపాతం లేకపోతే అధికార పార్టీ తొత్తుగాను భయపడు లేకపోతే వాళ్ళ ఒత్తిడికి లొంగ చేశారు అనుకుంటే, రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పోలీస్ బాసే వాళ్ళకి లొంగిపోతే మిగతా వాళ్ళు లొంగిపోలేదు అని మనం చెప్పగలమా? రెండో విషయం, ఇప్పుడు ఆరు వాళ్ళందరూ మాకు ఈ విధులు వద్దని చెప్పి ఎన్నికల కమిషన్కి అభ్యర్థనలు పెట్టుకుంటారు, మాకు లీవ్ ఇవ్వండి, లేకపోతే మేము ఈ డ్యూటీలు చేయలేము, ఈ ఒత్తిడిని మేము రాజకీయ ఒత్తిడిని మేము తట్టుకోలేము, స్పెసిఫిక్గా ఒక పార్టీ అని చెప్పకుండా రాజకీయ ఒత్తిడిని మేము తట్టుకోలేమని చెప్పి వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఈసీకి పిటిషన్లు పెట్టుకున్నారు, అభ్యర్థనలు పెట్టుకున్నారు వాళ్ళు, మాకు లీవులు ఇచ్చేయండి అని.
Correct.
ఈ సిస్టమ్ని మార్చడం ఒక్క రోజులో రెండు రోజుల్లో అవుతుందా?
ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఏమంటే, గత ప్రభుత్వంలో మా వ్యక్తిత్వానికి ఇంపార్టెన్స్ లేకుండా యాజ్ ఏ ఎంప్లాయీగా ఆ పార్టీకి లొంగిపోవాల్సిన పరిస్థితులు, ఆ అధికార పార్టీ వాళ్ళు బెదిరింపులకు కావచ్చు, కాయిలాలకు కావచ్చు, దేనికైనా లొంగిపోవాల్సిన పరిస్థితులు వచ్చాయి, మమ్మల్ని అర్థం చేసుకోండి అనే పరిస్థితిలో ఈరోజు ఉద్యోగస్తులు మేబీ పోలీస్ కావచ్చు వాళ్ళు ఉన్నారంటే దీన్ని ఏ విధంగా ప్రక్షాళన చేయగలం? ఈ చిన్న ఈ స్పేస్ లో ఎన్నికలు రావడం, పోలీస్ బాస్ను మార్చడం జరిగిపోయింది. కానిస్టేబుల్ అందరినీ మార్చలేం కదా, ఎస్ఐలు అందరినీ మార్చలేం కదా, ఇంకో చోట ఇక్కడ వేయచ్చు.
కరెక్ట్.
అసలు తాడిపత్రిలో జరిగిన సంఘటన అసలు అర్థం కాని విషయం.
అవును.
ఒక శ్రీకాంత్ అనే వ్యక్తి రాజంపేటలో ఉన్నటువంటి ఒక డిఎస్పి వితౌట్ ఇన్స్ట్రక్షన్స్, వితౌట్ ఇంత దూరం ప్రయాణించి తాడిపత్రిలో డ్యూటీ చేశాడు అన్అఫిషియల్ గా.
చైతన్య.
అది ఇప్పటివరకు తెలియదు, ఎవరు పంపించారో తెలియదు, ఎందుకు వెళ్ళాడో తెలియదు, ఆర్డర్స్ ఉన్నాయా లేదో తెలియదు, ఇప్పటి వరకు అది తేలలేదు. అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని సమూలంగా నాశనం చేయడానికి పునాదులు పడ్డాయా అన్న అనుమానం ప్రతి ఒక్కరిలో వస్తుంది. ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైన, అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఎన్నికల విషయంలో ఇలా జరగడం అనేది దేశం అంతా ఆంధ్ర వైపు చూస్తున్నది. అసలు ఏపీలో ఏం జరుగుతుంది? గతంలో యూపీ, బీహార్ లేదో ఏ ఉత్తరాది రాష్ట్రంలో ఎక్కడో క్రైమ్ రేట్ ఎక్కువ ఉండేది, అది ఇది అని మనం చెప్పుకునే వాళ్ళం. అప్పుడు social media, print media, electronic media ఇంత పవర్ఫుల్ కాదు. కానీ ఈరోజు andhra pradesh అంటేనే అడలెత్తిపోతున్నారు. ఇక్కడ చట్టాలు ఫాలో అవరు. అసలు ఎన్నికలు ఈ విధంగా దేశంలోనే ఎన్నికల్లో ఇంత అవినీతి, ఇంత దౌర్జన్యం జరిగింది ఏపీలో మాత్రమే. అందుకే స్పెషల్ ఫోర్స్ ఆఫ్టర్ కౌంటింగ్ తర్వాత కూడా 144 సెక్షన్ పోలీస్ ఫోర్స్ ని కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి. దీనిపైన సమీక్ష ఢిల్లీ స్థాయిలో జరుగుతూ ఉంది. సో ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే కఠినంగా వ్యవహరించాలి.
రైట్.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయమే కాదు, తాడిపత్రి విషయం తీసుకోవచ్చు, తిరుపతి చంద్రగిరి ఎమ్మెల్యే క్యాండిడేట్ పైన దాడి చేయడం జరగచ్చు, అతను చంపేయడానికి చూశారు. అతను కోర్టు కూడా ఈరోజు తన కుటుంబానికి రక్షణ కావాలని చెప్పి ఒక అభ్యర్థన హైకోర్టు కూడా వేయడం జరిగింది. andhra pradesh వదిలి పారిపోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి ఈ ఎన్నికల దౌర్జన్యాలకు భయపడి.
అవును అవును.
అసలు పాల ప్యాకెట్ తీసుకోవడానికి పల్నాడులో బయట రాకుండా 4 రోజులుగా ఇంట్లోనే మగ్గుతున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇది ఇక్కడున్న వాస్తవ పరిస్థితులు. కాబట్టి పోలీసులు కూడా వీలైనంత తొందరగా, పోలీసు కావచ్చు, ఈసీ కావచ్చు, ఇప్పుడున్న పోలీస్ బాస్ కావచ్చు, andhra pradesh లో సాధారణ పరిస్థితులు నెలకొల్పడంలో వాళ్ళ వంతు కృషి చేయాలని, ఎలాంటి ఒత్తిడికి లొంగకూడదని, అవసరమైతే స్పెషల్ ఫోర్స్ కూడా తీసుకొచ్చి దీన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఉందని చెప్పాలండి.
రైట్. సో ఓవరాల్ గా ఇది పరిస్థితి అంటారు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి అంటే ఇప్పుడు ఒకవేళ ఏపీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ అనేది వాదనలు జరగబోతున్నాయి అంటే వార్త వస్తుంది. సో ఆయన మీద పెట్టిన సెక్షన్ ప్రకారం దాదాపు 7 సంవత్సరాల పైచీలకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేశాడు, అందులోనూ ఎన్నికల సమయంలో అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో ఓవరాల్ గా శిక్ష పడుతుంది అని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే గతంలో లాగా లేదు ఇప్పుడు. ఇప్పుడు చట్టాలు అంటే చట్టం అలాగే ఉంది, కానీ ప్రైమ్ ఎవిడెన్స్ లో దొరకడంలో ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా, టెక్నాలజీ పెరిగింది. మనం గూగుల్ టేక్అవుట్ చూస్తాము. ఈ వీడియో నాది కాదనే దానికి, ఒకవేళ ఈ వీడియో నాది కాదు ఎఫ్ఎస్ఎల్కి పంపించమంటే గూగుల్ టేక్అవుట్ ఉంది. గూగుల్ టేక్అవుట్ చాలా క్లారిటీగా మీటర్ల దూరంలోనే ఆ విషయాన్ని ఓకే చేస్తుంది. కాబట్టి ఇంకోటి ఏమంటే ఐపీసీ 141 427 చాలా చిన్న చిన్న సెక్షన్, ఒక 50 రూపాయల నుంచి ఆపై నష్టం జరిగితే ఐపీసీ 427. ఆ తర్వాత 448, దీనికంటే ఎక్కువ ట్రేస్ పాస్ అంటే మనం వెళ్ళకూడని ప్రదేశం, మనం అక్కడికి వెళ్ళాలంటే పర్మిషన్ ఉండాలి, లేదు వెళ్ళిన దానికి పర్పస్ ఉండాలి, అలాంటి ప్రదేశంలోకి వెళ్ళడం. ఇంకోటి 552 అంటే ప్రభుత్వ విధుల్ని ఆటంకపరచడం, ప్రభుత్వ ఉద్యోగాలను నియంత్రించడం, వాళ్ళని భయపెట్టడం. ఇవి ఐపీసీలో ఒకటైతే, PDPP prevention of damage to public property. Public ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం అంటే మీకు దీంట్లో ఒక స్పెషల్గా ఒక మాట చెప్తానండి. ఉగ్రవాదులు బాంబు దాడి చేస్తే కూడా పీడిపిపి యాక్ట్ కిందనే వాళ్ళపైన కేసు పెడతారు. వన్ ఆఫ్ the section ఇది. అంటే ఒక బస్ స్టాండ్, లేకపోతే ఒక ఎయిర్పోర్ట్, ఒక సీ పోర్ట్, ఇలాంటి వాటిలో బాంబు పెట్టారనుకోండి, పబ్లిక్ ప్రాపర్టీ కదా.
అవును
ఒక కలెక్టర్ ఆఫీసు పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడానికి పూనుకోవడం పీడిపిపి కిందకు వస్తుంది. ఆ సెక్షన్ 131, 135 పైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కేసు రిజిస్టర్ అవడం జరిగింది. ఇంకోటి ప్రజా ప్రాతినిధ్య చట్టం, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1952, అదే చెప్పాను కదా, ఫస్ట్ ఎన్నికల ముందే ఇది వచ్చింది.
అవును అవును.
ఈ యాక్ట్ ప్రకారం ఇతనికి భవిష్యత్తులో ప్రజలకు ప్రాతినిధ్యం వహించే ఎలాంటి ఎన్నికల్లో కూడా ఇతను పార్టిసిపేట్ చేయకుండా ఇతను ప్రివెంట్ చేసే అవకాశం కూడా ఉంది. సో ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన పెట్టిన సెక్షన్లు కావచ్చు, ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, ఇన్ ఫ్యూచర్ ఆయన అరెస్ట్ అయిన తర్వాత కానీ, ఎన్నికలు ఈ ప్రాసెస్ లో ఆయన అయిన తర్వాత కావచ్చు, ఆయన రాజకీయ భవిష్యత్తుకు కూడా నాకు తెలిసి ఇది పెద్ద బ్రేక్. మోస్ట్లీ నాకు అనిపిస్తుంది ఏమంటే ఇది మాయని మచ్చ, ఆయన భవిష్యత్తులో రాజకీయాల్లో ఉంటారా లేదా అనే స్థాయికి ఈ కేసు రిజిస్టర్ అయిందని నేను అనుకుంటున్నానండి. ఇది వాస్తవం కూడా. ఇక్కడ తప్పించుకునే అవకాశం లేని విధంగా ఈ కేసు రిజిస్టర్ అయిందండి.
రైట్.
So thank you Jagadish గారు, చాలా విషయాలు క్లియర్ కట్ గా చెప్పారు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంశం ఒకటే కాదు, ఓవరాల్ గా రాష్ట్రంలో జరిగినటువంటి హింసాత్మక సంఘటనల్లో ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి సెక్షన్లు ఈ కేసులో ప్రత్యేకంగా పెట్టబడ్డాయి అనేది మాత్రమే కాకుండా, వ్యవస్థలు అనేవి సక్రమంగా పని చేయాల్సిన చోట పని చేయకుండా ప్రలోభాలకి లోబడో లేదంటే భయభ్రాంతులకి గురయ్యో లేదంటే ఇబ్బందులకు పడతారేమో అనేటువంటి ఒక అనుమానంతోటో కేవలం కొంతమందికి సహకరిస్తూ ఇన్నాళ్ళు వెళ్ళారు అనేటువంటిది స్పష్టమైంది.
సార్.
అంటే ఒక వ్యవస్థ అనేది జోక్ కింద మారిపోయింది ప్రస్తుతం. ఎన్నికల వ్యవస్థ కావచ్చు, లేదంటే పోలీస్ వ్యవస్థ కావచ్చు, పాలనా వ్యవస్థ కావచ్చు, మేమందరం కూడా ఒకవైపే ఉంటాము, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతోటి మాకు సంబంధం లేదు అనేటువంటి విధంగానే ఈ 10 రోజుల మధ్యలో జరిగినటువంటి సంఘటనలు మనకు రుజువు చేస్తుంది. మరి ఇలా ఉంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకోవడానికి మనం గర్వపడాలా? సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.